దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ సాయంకాల సమయంలో కొన్ని నిమిషాలు మనము వాక్య భాగం నుంచి కొన్ని హెచ్చరికలు చూద్దాం పిల్లరా. ఈ ఉదయకాల సమయంలో కూడా లేఖన భాగాన్ని మనము చూసినప్పుడు మరొక లేఖనము మనకి స్పష్టముగా దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. Hosea గ్రంథము, పరిశుద్ధ గ్రంథము నుంచి Hosea గ్రంథము ఒకటవ అధ్యాయము మరి ఆరు వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. Hosea, బుక్ ఆఫ్ Hosea, ఇక్కడ మరి స్క్రీన్ మీద కూడా చూడగలుగుతున్నాం. Hosea గ్రంథము ఆరవ అధ్యాయము ఒకటో అధ్యాయం ఆరో వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. పిమ్మట ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కనగా, ఈ లేఖనాన్ని మనం చూడగలుగుతున్నాం పిల్లరా. కుమారుని కనగా యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, దీనికి లోరుహామా అనగా జాలి నొందనిది అని పేరు పెట్టుము. ఇక మీదట నేను ఇశ్రాయేలు వారిని క్షమించను, వారి ఎడల జాలి పడను అని లేఖనములో మనం చూడగలుగుతున్నాము ప్రియులారా. ఈ లేఖన భాగము దేవుడు మనతో హెచ్చరిక చేస్తున్నాడు. ఉదయకాల సమయంలో కూడా మనం ఈ లేఖనం నుంచి కొన్ని వాక్యాలు మనం దే ధ్యానం చేసి ఉన్నాం. లోరుహామా అనే మాటకి కొన్ని విషయాలు మనము మరి వాక్య సత్యముల నుంచి మనం దేవుడు మనతో హెచ్చరిక చేశాడు. ఇక్కడ మనము కొన్ని విషయాలు చూడగలుగుతున్నాం. చూడండి, లోరుహామా అంటే జాలి నొందనిది అని అర్థము. జాలి నొందనిది అని చెప్తున్నాడు. తర్వాత నా ప్రజలు కారు అని చెప్తున్నాడు పిల్లరా. మరి మనము దేవుని బిడ్డలుగా దేవుని చిత్తానికి లోబడేటువంటి వారుగా ఉండాలనేది దేవునికి ఏర్పాట్ల భాగముగా ఈ వాక్యం మనకి హెచ్చరిక చేస్తుంది. మరి కొన్ని మాటలు మనము లేఖన సత్యాన్ని మనము ధ్యానం చేసినట్లయితే దేవుడు ఇక్కడ మనతో కొన్ని హెచ్చరికలు చేస్తున్నాడు. ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడంటే పిల్లరా, ఇంకొక మాట కూడా చూడండి, ఇంకో మాట కూడా చూస్తున్నాం. రైట్, మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు ఈ విధంగా రాయబడింది. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై మూడు వరకు, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించిన కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
దేవుని బిడ్డల్ని రక్షించడానికి దేవుడు యేసు అనేటువంటి నామకరణాన్ని మనము చూడగలుగుతున్నాము ప్రియులారా. అంత మాత్రమే కాదు, మరి ఇరవై రెండవ వచనంలో ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు. ఇది కూడా యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించేటువంటి క్రమాన్ని తెలియచేస్తుంది అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతా జరిగాను. ఇమ్మానుయేలుని పేరునకు భాషాంతరమున దేవుడు మనకి తోడు. ఇప్పుడు దేవుడు మనకి తోడుగా ఉన్నాడు కాబట్టి ఇవన్నీ కూడా మన జీవితంలో నెరవేరుతూ ఉన్నాయి. మన దేవునికి లోబడే విషయాన్ని దేవుడు ఇక్కడ మనకి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు ప్రియులారా. అంత మాత్రమే కాదు, తీతు పత్రిక మూడో అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనాల్లో ఈ విధంగా వ్రాయబడినది. మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల యెడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగ చేయుట ద్వారాను మనల్ని రక్షించెను. మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి అంటాడు. యేసుక్రీస్తు వారి కృప ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము. ఇది దేవుని యొక్క ప్రణాళిక. ఈ విషయాన్ని దేవుడు మనకి హెచ్చరిక చేస్తామన్నాడు. పిల్లరా, మనము ఎక్కడైతే దేవునికి యథార్థంగా లోబడలేదో ఆ లోబడేటువంటి క్రమాన్ని దేవుడు మనకి ఇక్కడ హెచ్చరిక చేస్తామన్నాడు. అంత మాత్రమే కాదు, కీర్తన గ్రంథం నలభై నాలుగు మూడు నాలుగు ఐదు ఆరు వచనాలు ఈ విధంగా రాయబడినది. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు, వారి బాహు వారికి జయమీయలేదు. నీవు వారిని కటాక్షించితివి కనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలుగ చేసెను. దేవా, నీవే నా రాజువు, యాకోబునకు పూర్ణరక్షణ కలుగ ఆజ్ఞాపించము. నీ వలన మా విరోధులను అణచివేయుదుము, మా నీ నామమును నీ వలననే మా మీదికి లేచి వారికి మేము త్రొక్కివేయుదుము. నేను నా వింటిని నమ్ముకొనను, నా కత్తియు నన్ను రక్షింపచాలదు. పిల్లరా, మనుషుల్ని రక్షించడానికి ఏ యొక్క ఆయుధము పనికిరాదని చెప్తున్నాడు. మరి ఏం పనికొస్తుంది? రక్షించుటకు దేవుని నామమే మన రక్షిస్తుందని ఇక్కడ లేఖనములో చూడగలుగుతున్నాం. Hosea గ్రంథము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం ఈ విధంగా వ్రాయబడినది. Hosea గ్రంథము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం విధంగా వ్రాయబడినది. ఎఫ్రాయిము వారు అబద్ధములతో నన్ను ఆవరించి ఉన్నారు, ఇశ్రాయేలు వారు మోసక్రియలతో నన్ను ఆవరించినారు, యూదావారు నిరాటంకముగా దేవుని మీద తిరుగుబాటు చేయుదురు, నమ్మకమైన పరిశుద్ధ దేవుని మీద తిరుగుబాటు చేయుదురు అంటాడు. ప్రియులారా, మనం దేవుని మీద తిరుగుబాటు చేయటానికి, నమ్మకమైన దేవుని మీద తిరుగుబాటు చేయటానికి దేవుడు మనకు అనుమతించట్లేదు. ఇది Hosea గ్రంథములో దేవుడు మనకి హెచ్చరిక చేస్తున్న మాట. జెకర్యా తొమ్మిది తొమ్మిది పదిలో ఈ విధంగా వ్రాయబడినది, సియోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లనెక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఎఫ్రాయిములో రథములు నిన్ననుకుండా నేను చేసేదను, యెరూషలేములో గుర్రములు లేకుండా చేసేదను, యుద్ధము విల్లు లేకుండా పోవును. నీ రాజు సమాధాన వార్త అన్ని జనులకు తెలియచేయను. సముద్రము నుండి సముద్రం వరకును యూఫ్రటీసు నంది మొదలుకొని బోధిగంతుల వరకు అతడు ఏలునంటాడు. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించిన కారణం ఏంటంటే ఆయన అందరికీ సమాధానం ఇవ్వాలని, శాంతి ఇవ్వాలని, శాంతి సమాధానంతో ప్రజలు జీవించాలని ఆయన ఈ లోకంలో జన్మించాడు. ఆయన జన్మ ఈ లోకానికి ఒక పరమ పండుగగా మనం జరుపుకుంటున్నాము ప్రియులారా. అంత మాత్రం కాదు, జెకర్యా గ్రంథము నాలుగో అధ్యాయము ఆరో వచనం ఈ విధంగా వ్రాయబడినది. జెకర్యా గ్రంథము నాలుగో అధ్యాయము ఆరో వచనములో, అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షుడగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనను కాక నా ఆత్మ చేతనిది జరుగునని సైన్యములకు యెహోవా సెలవిచ్చున్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించే కారణాన్ని మనం చూసినప్పుడు కన్య గర్భవతి కుమారుని కంటుంది అనే మాట మనం చూడగలుగుతున్నాం. కన్యక ఎందుకు కంటాది? కన్యక ఎందుకు ఏ విధంగా జన్మిస్తుందంటే అది దేవుని ప్రణాళికలో ఒక భాగమని మనం నమ్మాలి, విశ్వాసం ఉంచాలి ప్రియులారా. ఆఖరిగా ఇంకొక మాట కూడా చూసి నేను ముగిస్తాను. రెండవ రాజులు పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో, ఆ రాత్రి యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో చొచ్చి లక్ష ఎనభై ఐదు వేల మందిని హతము చేసెను. ఉదయం జనులు లేచి చూడగా వారందరూ మృత కళేబరములై ఉండిరి. ఇక్కడ ఒక అద్భుతం జరిగింది. అంటే దేవుని యొక్క లేఖనము శక్తి చేత బలము చేత అనే మాటని ఇక్కడ చూసినప్పుడు తన ఆత్మ ద్వారా కూడా ఈ కార్యం చేసుకుంటాడు అనే వాక్యాన్ని, లేఖనాన్ని దేవుడు మనకి హెచ్చరిక చేస్తున్నాడు. మనము దేవుని యొక్క శక్తిని మన సొంత క్రియలుగా మార్చుకోవడానికి అవకాశం కాదు. దేవుడు ఆత్మ ద్వారా కార్యం చేస్తాడు, ఒక గొప్ప ప్రభావంతో క్రియ చేస్తాడు. అది మనకు తెలియని విషయముగా మనం అర్థం చేసుకోవాలి. అంటే ఏ గడియలో ఏ సమయంలో ఆయన పని చేస్తాడో మనకు తెలియదు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా నమ్మకం కలిగి భయం కలిగి దేవునికి లోబడాలని ప్రభు పట్ల నేను తెలియచేస్తున్నాను. ఈ సాయంకాల సమయంలో పిమ్మట ఆమె మరలా గర్భవతి కుమారుని కనగా యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, దీనికి లోరూహామా అనగా జాలి నొందనిది అని పేరు పెట్టుము. ఇక మీదట నేను ఇశ్రాయేలు వారిని క్షమించను, వారి ఎడల జాలి పడనని ఇక్కడ లేఖనంలో మనం చూడగలుగుతున్నాం ప్రేరా. అదే ఏడవ వచనంలో మనం చూసినప్పుడు, అయితే యూదా వారి ఎడల జాలిపడి విల్లు, ఖడ్గము, యుద్ధము, గుర్రములు, రౌతులు అను వాటి చేత కాక తమ దేవుడైన యెహోవా చేతనే వారిని రక్షిస్తాను. కొన్నిసార్లు మనము మరి విల్లుని నమ్ముతాం, ఖడ్గాన్ని నమ్ముతాం, యుద్ధంని నమ్ముతాం, గుర్రములను నమ్ముతాం, రౌతులను నమ్ముతాం. కానీ వాటి చేత మనకి జయము కలగదు, రక్షణ కలగదు. మరి వేటి ద్వారా మనకి రక్షణ కలుగుతుందంటే యెహోవా చేతనే వారిని రక్షి, అంటే నేనే వారిని రక్షిస్తానని చెప్తున్నాడు. ఈ సాయంకాల సమయంలో దేవుడు తన యొక్క కుమారుని లోకంలో పంపించడం ద్వారా మనకి రక్షణ కలుగుతుంది. అలాంటి రక్షణలో మనందరం కూడా పాలుభాగస్తులుగా ఉందాం. అలాంటి కృపలో దేవుడు మనందరం ఉండాలిగా దీవించి ఆశీర్వదించును గాక. అందరి తల ఉంచుకుంటైతే ప్రార్థన చేస్తాం. స్తోత్రములు. ప్రేమగల తండ్రి, చక్కని లేఖనం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు. అవును, Hosea గ్రంథము ఒకటో అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాలు మేము చూసినప్పుడు అక్కడ మీ లేఖనముల సత్యాల్ని మాతో హెచ్చరిక చేశారు. మీ సాక్షులకు జీవించే కృప దయచేయమని, ఇక్కడ వచ్చిన బంధువులు, స్నేహితులు, సంఘ బిడ్డలందరూ దర్శించి దీవించమని, మీ పాత్రలకు మీ సాక్షి జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి. మరొకసారి ఈ సాయంకాల శుభములతో దేవుడు మనందరినీ దీవించి ఈ పునరుద్ధాన శుభములతో నింపి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.